హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel SaiSha.com. ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి గర్భంలో ఉన్న శిశువు యొక్క పెరుగుదలకు ఉపయోగపడే ఆహార పదార్థాల గురించి ఈరోజు నేను మీకు క్లియర్గా అయితే చెప్పాలి అనుకుంటున్నాను. అంతకంటే ముందుగా నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన గర్భంలో ఉన్న శిశువు ఏ నెలకు తగ్గట్టు ఆ నెల బరువు అనేది ఖచ్చితంగా పెరుగుతూ ఉండాలి అండి. అలా పెరిగితేనే బిడ్డ అనేది చాలా ఆరోగ్యంగా అయితే ఉన్నట్లు. దానికోసం తల్లి అనేది మంచి పౌష్టిక ఆహారం తీసుకుంటేనే బిడ్డ ఏ నెలకు తగ్గట్టు ఆ నెలకు బరువు అనేది పెరుగుతూ ఉంటుంది. బిడ్డ అనేది చక్కగా ఆరోగ్యంగా అయితే పుడుతుందండి. గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా మీరు తీసుకోవాల్సిన ఆహార పదార్థాలు వచ్చేసరికి పాలు అండి.
కడుపులో ఉన్న.
డైలీ ఖచ్చితంగా ఒక్క గ్లాస్ పాలు అయినా మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. మీకు పాలు ఇష్టం లేకపోయినా కూడా మీరు ఏదో ఒక పౌడర్ అనేది మిక్స్ చేసుకొని మీరు ఖచ్చితంగా తాగాలి. దానివల్ల కాల్షియం అనేది లభిస్తుంది. మీ బిడ్డ ఎముకలకి ఎంతగానో యూస్ అయితే అవుతుందండి. ఖచ్చితంగా మీరు పాలు అనేది తీసుకోవాలి. సెకండ్ వన్ వచ్చేసి కోడిగుడ్డు అండి. కోడిగుడ్డు అనేది మీరు ఆమ్లెట్గా కానివ్వండి, ఫ్రైగా కానీ తీసుకోకండి. ఉడకబెట్టిన కోడిగుడ్డు మాత్రమే తీసుకోండి. ఉడకబెట్టిన కోడిగుడ్డులో ఎన్నో రకాల ప్రోటీన్స్ అనేది ఉంటాయండి. ఈ ప్రోటీన్స్ వల్ల మీ శిశువు అనేది పెరుగుదలకి ఎంతగానో ఉపయోగపడుతుంది. బరువు కూడా చాలా కరెక్ట్గా అయితే ఉంటుంది. అలాగే తల్లి ఆరోగ్యానికి కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది అనమాట. థర్డ్ వచ్చేసి మాంసాహారం అండి. మాంసాహారం అనేది మీరు వీక్లీ వన్స్ కానివ్వండి, ట్వైస్ కానీ తీసుకోండి. 2 సార్లు లేదా ఒకసారి అయితే మాంసాహారం అనేది ఖచ్చితంగా తీసుకోండి. ఇంకా చాలామంది మాంసాహారాలు అనేది తినని వాళ్ళు ఉంటారు కదా, అటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే పప్పు దినుసులు తీసుకోండి. ఖచ్చితంగా పప్పు అనేది మీ డైట్లో ఉండేటట్టు చూసుకోండి. మాంసాహారం అనేది తినని వాళ్ళు ఈ విధంగా పప్పు దినుసులు తీసుకోవటం వల్ల శిశువు పెరుగుదలకి ఎటువంటి ఇబ్బంది అయితే అస్సలు ఉండదు. అలాగే ఆకుకూరలు అండి. ఆకుకూరలు అనేది మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. ఆకుకూరలు తీసుకుంటే ఐరన్ అనేది బాగా లభిస్తుంది ఆకుకూరల నుంచి. దానివల్ల మీకు బ్లడ్ అనేది సరిపడా ఉంటుంది. బిడ్డకి బ్లడ్ సప్లై అనేది చాలా ఫాస్ట్గా అయితే వెళ్తూ ఉంటుంది. దానివల్ల బిడ్డ అనేది చాలా గ్రోత్ అయితే ఫాస్ట్గా అయితే ఉంటుంది అండి. అలాగే తాజా పండ్లు, ఫ్రూట్స్ అనేది మీరు ఖచ్చితంగా తీసుకుంటూ ఉండాలి. దానివల్ల కూడా శిశువు పెరుగుదలకి ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే డ్రై ఫ్రూట్స్ అండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అనేవి తీసుకోండి. బాదం అనేది డైలీ నానబెట్టి ఖచ్చితంగా తీసుకోండి. అలాగే తాజా కూరగాయలు మీకు నచ్చినవే అయితే మీరు తినండి. ఖచ్చితంగా అయితే బీట్రూట్, క్యారెట్ అయితే మీరు ఖచ్చితంగా మీ డైట్లో అయితే ఉండేలాగైతే చూసుకోండి. అవి కూడా ఫ్రెష్గా ఉండేలాగే చూసుకోండి. సో వీటి అన్నీ కనుక మీరు తీసుకుంటే మీ శిశువు పెరుగుదల అనేది ఖచ్చితంగా బాగుంటుంది. మీకు బ్లడ్ బాగుంటుంది. అలాగే మీ బిడ్డ ఎదుగుదలకు కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. సో నా ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చితే నా వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.